అందరికీ నమస్కారం. కల్కి రాకతో కలియుగం అంతమైపోతుందా? కల్కి ఎప్పుడు వస్తాడు? ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఆఖరి అవతారం కల్కి. కలియుగంలో పాపం పండిపోయినప్పుడు కల్కి భగవానుడు అవతరిస్తాడని చెబుతున్నాయి పురాణాలు. ఇంతకీ కల్కి వచ్చేదెప్పుడు? శ్రీ భాగవత పురాణం, కల్కి పురాణం ప్రకారం కలియుగం సత్యయుగం సంధికాలంలో కల్కి భగవానుడు అవతరిస్తాడు. శ్రీ మహావిష్ణువు ఈ అవతారం అరవై నాలుగు కళలతో నిండి ఉంటుంది. దుష్టులను శిక్షించడానికి మరియు పాపం పరిమితులను అధిగమించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికే కల్కి భగవానుడు అవతరిస్తాడు. కల్కి శంబల అనే గ్రామంలో విష్ణు యశస్సు అనే బ్రాహ్మణుడి ఇంట జన్మిస్తాడు. వీర ఖడ్గం ధరించి తెల్ల గుర్రంపై స్వారీ చేస్తూ దుష్ట శిక్షణ చేసి తిరిగి సత్యయుగాన్ని స్థాపిస్తాడని చెబుతారు. కలక లేదా కలంక అంటే దోషాన్ని హరించేదని అర్థం. దోషాన్ని హరించే అవతారం గనుక కల్కి అవతారం అన్న పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. కలియుగంలో పాపభారం అంతకంతకు పెరిగిపోతుందని, ఆ సమయంలో తాను కల్కిగా అవతరించి ధర్మ సంరక్షణ చేస్తానని శ్రీ మహావిష్ణువు చెప్పినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. అసలు కల్కి వచ్చేదెప్పుడు? కృతయుగం నుంచి ఇప్పటి వరకు శ్రీ మహావిష్ణువు తొమ్మిది అవతారాలెత్తాడు. రామావతారం పూర్తయ్యాక కృష్ణావతారంలో శ్రీ మహావిష్ణువు కనిపించాడు. ద్వారక నీట మునిగి కృష్ణుడి అవతారం చాలించిన తర్వాత నుంచి కలియుగం ప్రారంభమైంది. సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడిస్తే, త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాలపై, ద్వాపర యుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. ఇప్పుడు కలియుగంలో మాత్రం ధర్మం ఒక పాదంపై నడుస్తుంది. ఇక ధర్మం అనే మాటే వినిపించని రోజున కలికి అవతారంలో వచ్చి శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణ చేస్తాడని వ్యాసుడి వాక్కు. ఇంతకీ శ్రీ మహావిష్ణువు పదవ అవతారమైన కల్కి ఎప్పుడు వస్తాడంటే, ఎక్కడ దైవ పూజ ఉండదు, యజ్ఞయాగాదుల మాటే వినిపించదు. గోవులను వధిస్తూనే ఉంటారు. లోకులంతా మాంసాన్నే భక్షిస్తారు. వివాహ వ్యవస్థ నిలబడదు. తల్లిదండ్రులను చూసే బిడ్డలు ఉండరు. భర్తను గౌరవించే భార్య, భార్యను గౌరవించే భర్త అస్సలు కనిపించరు. పురుషుల యొక్క ఆయురార్ధాయం పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. నిత్యం శోకంలో ఉన్నట్టు స్త్రీలు జుట్టు విరబోసుకొని తిరుగుతుంటారు. భూమి మీద ఉన్న మనుషులంతా ఓ వ్యాధి బారిన పడతారు. ఒళ్ళంతా పుండ్లు, వాటి నుంచి నెత్తురు కారుతూ పురుగుల్లా మనుషులంతా అంతరించిపోతుంటారు. ఎక్కడ చూసినా వ్యాధులతో మంచం పట్టిన వారే కనిపిస్తారు.
పరమ పుణ్యాత్ములు అనేవారు మాత్రమే శరీరాలతో ఉంటారు. ఇలాంటి సమయంలో అవతరించిన కలికి దుష్ట శిక్షణ చేసి కలియుగాన్ని అంతం చేసి తిరిగి కృతయుగాన్ని ప్రారంభిస్తాడు. ఈ మధ్యకాలంలో జల ప్రళయం సంభవించి భూమిని మొత్తం ముంచెత్తుతుంది, అంటే మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.